భక్త మహాశయులందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనము చక్కగా భక్తి శ్రద్ధలతోటి వినబోయేటటువంటి దివ్యమైనటువంటి అంశము శ్రీ చాముండేశ్వరి మాత యొక్క విశిష్టత, అలాగే ఆవిడ పీఠం యొక్క ఉద్భావము, ఆ యొక్క శక్తి, మరి ఏ విధంగా మనం అమ్మవారిని పూజించాలి, అమ్మవారి యొక్క ఆరాధన చేసే విధానం ఏమిటి, ఆ వ్రతాలు ఏమిటి, అమ్మవారి యొక్క సాధనలు ఏమిటి, ఏ విధంగా ఆ యొక్క చండీ పరదేవతను ఆరాధించి అనంతమైనటువంటి సిద్ధులను పొందుతూ ఉన్నారు, ఆనందాన్ని ఎలా పొందాలనేటటువంటి విషయాలను మనం తెలుసుకుందాము అమ్మవారి యొక్క విశిష్టతలలో. ఇప్పుడు ముందుగా అమ్మవారి యొక్క స్తోత్రము. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతే భద్రాయై నిహతా ప్రణతాస్మితా అతి సౌమ్యాతి రౌద్రాయై దుర్గే దేవ్యై నమో నమః. సర్వేసి జగన్మాత శ్రీమత్సింహాసనేశ్వరి మహారౌద్రే మహాశక్తి సర్వదుష్టవిదాయిని భయోభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీ చండీ పరదేవతాభ్యో నమః. హరి ఓం. ఓం నమశ్చండికాయే. శ్రీ చండీ పరదేవత యొక్క వివరణ ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఏడుగురు మాతృకా స్వరూపాలుగా కలిగి ఉన్నటువంటి ఏకైక రూపము అమ్మవారి యొక్క సప్తమాతృకా స్వరూపమే చండీ పరదేవత. ఆ సప్తమాతృకలను పూజించిన ఒక ఎత్తైతే అమ్మవారిని ఒక్కరిని పూజించడం మరి ఒక ఎత్తు అవుతుంది. నవదుర్గా స్వరూపిణి, ఆ నవదుర్గా స్వరూపిణి అయినటువంటి చండీ పరదేవత మరి శ్రీచక్రం యొక్క నవావరణల యొక్క అధిష్టాన దేవతగా ఉన్నది మన యొక్క చండీపరా భట్టారిక, చండీపరదేవత.
మరి లలితా పరాభట్టారిక అమ్మవారి యొక్క దివ్య స్వరూపమే ఈ యొక్క చండీ పర భట్టారిక. ఆ చండీ అమ్మవారు, చండీ పరదేవత ఏ విధంగా మానవులను ఉద్ధరిస్తుందయా? మరి ఈ అమ్మవారి పీఠ మహిమ ఏమిటి అంటే, పూర్వము మన యొక్క మైసూరు మహిషాసురుడి యొక్క నివాస ప్రదేశము మైసూర్. మహిసూర్ మహిసూర్ అంటే మహిషి యొక్క పుత్రుడైనటువంటి మహిషాసురుడు అనేకమైనటువంటి వరాలను పొందాడు. బ్రహ్మ నుండి, ఈశ్వరుడి నుండి, అలాగే నారాయణుడి నుండి అనేకమైనటువంటి వరాలను పొంది ఈ సమస్త సృష్టిని కూడా అల్లకల్లోలం చేయసాగాడు. త్రిలోకాలను, మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉండేటటువంటి ఆ త్రిలోకాలను కూడా జయించాడు. సమస్త బ్రహ్మాండమునంతటిని కూడా తన ఆధీనంలో పెట్టుకోవాలనేటటువంటి దురాలోచనతోటి దేవతల మీద, దానవుల మీద, రాక్షసుల మీద, కింపురుషుల మీద, కిన్నెరుల మీద, మానవుల మీద అందరిపైన ఆధిపత్యాన్ని పొందినవాడై ఈ సమస్త మానవాళిని కూడా విపరీతంగా బాధ పెట్టడం మొదలుపెట్టాడు. ఈ రాక్షసుల్లో ఉన్నటువంటి దుర్స్వభావం ఏంటయ్యా అంటే, ఏం చేస్తారు? ముందుగా దేవతలను బ్రతిమాలి బామాలి చక్కగా వరాలను పొందుతారు. పొందిన తర్వాత ఎవడైతే వరం ఇచ్చాడో వాడిని కూడా వదలకుండా దండిస్తారు. అంటే వాళ్ళపైన కూడా దండయాత్ర చేస్తారు. అంటే తిన్నవాడి మీదే కక్కే స్వభావం అన్నట్టు. అక్కడే కాదు, మరి మానవులను మాత్రమే హింసిస్తున్నారా? కాదు. సత్పురుషులు, సనాతన ధర్మపరాయణులైనటువంటి మహర్షులు, వీళ్ళందరినీ సంహరించి వాళ్ళ రక్త మాంసాలను భుజిస్తూ అనేకమైనటువంటి హింసాకాండలను చేస్తూ ఋషిపుత్రికలను అపహరించి వాళ్ళ యొక్క ధనమాన ప్రాణాలను అపహరిస్తూ ప్రజలందరినీ కూడా విపరీతంగా పీడించసాగారు. ఇక ఏ దిక్కు లేనప్పుడు ఏం చేస్తాం? దేవుడే దిక్కు అని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థన చేస్తాం. పరిపరి విధాల అప్పట్లో భగవంతుణ్ణి అనంతంగా ప్రార్థన చేసిన వారే మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాకుండా ఈ సమస్త మా సృష్టిలో ఏ ఒక్క శక్తి చేత కానీ మరణం అనేటటువంటిది లేకుండా వరం పొందినవాడు మహిషాసురుడు. వీడిని ఎట్లా సంహరించాలి? ఈ సమస్త సృష్టిని నడిపే ఒక మూలాధార శక్తి ఉంటుంది, మూలం మహామూలమైనటువంటి ఆ దివ్య శక్తి ఉంటుంది. సహస్రార కమలంలోని ఆ మహాశక్తియే జగన్మాత. ఆ జగన్మాతను మూల బిందువులో ఉన్నటువంటి శ్రీచక్ర మూల బిందువులో ఉన్నటువంటి ఆ జగన్మాతను పరమేశ్వరుడితో సహా త్రికోటి దేవతలందరూ కూడా స్తుతించి, అమ్మా ఎలా అయినా సరే నువ్వే మమ్మల్ని కాపాడాలని చెప్పి తమ యొక్క శక్తులన్నింటినీ కూడా ఒకచోట ప్రతిబింబజేశారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? సమస్త దేవతలను పూజించుట కంటే కూడా అమ్మవారిని ఆరాధించుట పరిపూర్ణమైనటువంటి దేవతలను పూజించినటువంటి శక్తిని మనకు ప్రసాదిస్తుంది. అందుకే అమ్మవారిని కుల మత ప్రాంత భేదాలు లేకుండా అందరూ కూడా ఆరాధిస్తూ ఉంటారు. ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, వేరే వేరే మతాల వాళ్ళు ఎవరైనా కావచ్చు, అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తూ ఉంటారు. అలాంటి పరాదేవత అయినటువంటి అమ్మవారు అందరు దేవతల యొక్క శక్తి స్వరూపమై ఉద్భవించింది. ఇక చెబుతూ ఉన్నది అమ్మవారు, నాయనలారా ఏమిటి మీ కష్టము, ఏమైనది అని చెప్పి అడగగా, నన్నెందుకు ఆవాహనం చేసినారు ఇక్కడ అని అడగగా దేవతలందరూ కూడా ఈ విధంగా చెప్పారు. ఓ తల్లి, ఈ మహిషాసురుడు మమ్మల్ని అందరినీ కూడా చిత్రవద పెడుతూ ఉన్నాడు, మానవులకు మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నాడు, అందరినీ బాధ పెడుతూ ఉన్నాడు. ఈ దుర్మార్గుణ్ణి ఏ విధంగా దండిస్తావు, దండించి మమ్మల్ని అందరినీ కూడా సంరక్షించు తల్లి అని చెప్పి అడగడం జరిగింది. మరి అలా అడిగిన తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహము చేత భక్త భక్తిపరాయణులైనటువంటి భక్తులందరినీ కూడా హింసిస్తూ ఉన్నాడు దుర్మార్గుడైనటువంటి మహిషాసురుడు. ఇవన్నీ కూడా ఏంటయ్యా అంటే అమ్మవారి లీలలే. ఎందుకు? ముందుగా ఒక పిల్లవాడి పిర్రగిల్లేసి తల్లి ఏం చేస్తుంది, జోల నానా ఓ ఆగు ఆగా ఏడవక ఏడవక ఏడవకని. ఎందుకంటే వాడిలో ఉత్తేజాన్ని కలిగించజేయడానికి కలిగింపజేయడానికి శక్తిని ప్రచోదనం చేయడానికి వాడిని గిల్లుతుంది. అలా పడుంటే ఏమవుతుంది, వాడు మతి అనేటటువంటిది ఉత్తేజితం కాదు. కాబట్టి ముందుగా కాస్త బాధ పెట్టినప్పటికీ కూడా రాక్షసులకు వరాలిచ్చి దేవతలు తరువాత మనల్ని సంరక్షించి భగవంతుడు అనేటటువంటి ఒక దివ్య స్వరూపం యొక్క మహిమను తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్క అంశం అంశం వెనక చక్కగా మహిషాసురుణ్ణి ఆనందంగా ఉండనీయకుండా చేయడానికై ఆ భగవతి సింహాన్ని వాహనంగా తీసుకొని ఆ యొక్క మహిషాసురుడి పులిమే పొలిమేరలల్లా వచ్చి నిలబడ్డది. మరి ఆమెకు కాళికాదేవి అలాగే సకల దేవతలు కూడా అటు ఇటు పరిపాలన దక్షతు దక్షురాలు కాబట్టి అటు కాళీమాత అయితే ఏంటి, భైరవి అయితే ఏమిటి, వీళ్ళందరూ కూడా ఆమె యొక్క సైన్యంలో ఒక భాగము. వీళ్ళందరితో కూడా యుద్ధం చేసి మహిషాసురుడు తుదకు అమ్మవారితో యుద్ధం చేయడానికి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత అమ్మవారితో యుద్ధం చేస్తూ ఉన్నాడు. చెప్ యుద్ధం చేసేటప్పుడు చెప్తున్నాడు, ఓ కోమలాంగి, నిన్ను చూస్తూ ఉంటే నాకు ఆయుధం ఎత్తబుద్ధి కావట్లేదు. నీ యొక్క స్వరూపము చూస్తూ ఉంటే ముగ్ధ మనోహర దివ్య స్వరూపమై ఉన్నది. ఆ యొక్క పసిపిల్లవాడి నగుమోము ఏ విధంగా అయితే మనల్ని ప్రేమతోటి ఇదిగో ఎత్తుకోవాలి అని అనిపించే విధంగా ఆలాపిస్తూ ఉన్నదో, నీ యొక్క స్వరూపము చూస్తూ ఉంటే అంతటి ముగ్ధ మనోహరంగా ఉన్నావు. నాకు నువ్వు ఎంతటి కోపం తెప్పించినప్పటికీ కూడా నాకు నీపైన కోపం రావట్లేదు అని చెప్పి మహిషాసురుడు చెప్తూ ఉంటాడు. అయితే అతన్ని రెచ్చగొట్టే భావనతోటి అమ్మవారు ఇలా చెప్తుంది, ఓరి మహిషాసుర, దుర్మార్గుడైనటువంటి నీవు నీచమైనటువంటి స్వభావంతో జగన్మాతనైన నన్ను మోహిస్తూ ఉన్నావు, అది చాలా పెద్ద పాపమురా. నీ యొక్క మృత్యు అనేటటువంటిది నా రూపంలో వచ్చి ఉన్నది కాబట్టి క్షమించమని అడిగి ఇకనైనా సరే ధర్మంగా నీ యొక్క రాజ్యాన్ని పరిపాలించుకో, నీకు అనేకమైన వరాలు ఇస్తాను నాయన అని చెప్పి అమ్మవారు ముందుగా చెప్పింది. వీడు అసలే దుర్బుద్ధి కలిగినటువంటి వాడు, దుర్మార్గుడు, వీడు వింటాడా? అస్సలు వినడు. ఏం చేశాడు? అలా కాదు, నీకు ఇలా చెప్తే అర్థం కావట్లేదు, నాలాంటి ఒక పరాక్రమవంతుడైనటువంటి వాడిని మరియు అనేకమైనటువంటి శక్తులను పొందినటువంటి వాడిని నీవు ఏ విధంగా సంస్కరిస్తావు అని చెప్పి చెబుతూ నేనే నీకు ఏ వరం కావాలో ఇస్తా అనే ఒక భావనతోటి అమ్మవారిని ఎగతాళి చేయబోయాడు. ఇక అమ్మవారు క్రోధోపరాలై ఇక వెంటనే ఆ యొక్క రాక్షసుడి పైన యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉంటుంది. అలా యుద్ధం చేసిన తర్వాత సింహం చేతిలో ఆ మహిషి ఆ మహిష దున్నపోతునెక్కి వచ్చినటువంటి ఆ యొక్క రాక్షసుణ్ణి ఆ యొక్క సింహస్వరూపుడైనటువంటి చతుర్వేద స్వరూపమైనటువంటి మహాసింహము సంహరించి, అలాగే అమ్మవారు అతనిని త్రిశూలముతోటి వధ చేసి మహిష మహిషాసురుడి యొక్క దుర్మార్గాలను ఆ యొక్క మైసూరు నందు, ఇవాల్టి యొక్క కర్ణాటకలోని మైసూరు నందు ఆ యొక్క మహిషాసురుడి యొక్క రాజ్యాన్ని భ్రష్టత్వము చేసి అమ్మవారు అంటే నశింపజేసి అక్కడ ధర్మాన్ని ప్రతిష్ఠ చేశారు. ఎప్పుడైతే ధర్మానికి విఘాతం కలుగుతుందో అప్పుడు తప్పకుండా భగవంతుడనేటటువంటి వాడు మరలా మరలా ఉద్భవించి సంరక్షిస్తూ ఉంటాడు ధర్మాన్ని. ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, మనం ఎప్పుడూ కూడా ధర్మం అనే అంటూ ఉంటాం అమ్మవారి యొక్క అనుగ్రహం లోపల. ఆ ధర్మస్వరూపిణి అయినటువంటి జగన్మాతే సాక్షాత్తు వచ్చి నాయనా నీకు ఏ వరం కావాలి కోరుకో అని చెప్పి మహిషాసురుణ్ణి అడిగితే వీడు అమ్మవారి అనుగ్రహాన్ని పొందకుండా ఆవిడనే పొందాలనేటటువంటి పాపపు ఆలోచన చేసినాడు. తద్వారా ఆ యొక్క మృత్యువుకు కారణమైనాడు, అంటే నశించడానికి కారకుడైనాడు, తనకు తానే నాశనకారకుడైనాడు. జ్ఞానముండి ఎవరైనా సరే, బాగా ధనముండి జ్ఞానముండి సకల ఐశ్వర్యము కూడా ఉండి స్త్రీ వ్యామోహము పొంది ఒక స్త్రీని బలాత్కరించబోయేటటువంటి దుర్మార్గుడు ఎవడైనా కావచ్చు, వాడు భ్రష్టత్వము పొంది తప్పకుండా నశిస్తాడు అనడానికి అనేకమైనటువంటి చరిత్రలు ఉన్నాయి. అందులో ఈ అమ్మవారి చరిత్ర కూడా ఒకటి. ఇలాగా ముందు మరి వాడిని అనవసరంగా చంపితే తప్పు కదా, అందుకనే మోహింపజేసిందమ్మ జగన్మాత ఆమె యొక్క రూపంతో. ఆమె రూపాన్ని చూసి మోహించనటువంటి ఆ దేవుడు ఎవరుంటాడు, దానవుడు ఎవరుంటాడు, మనుష్యుడెవడుంటాడు? అంతటి ముగ్ధ మనోహరమైనటువంటి స్వరూపమే ఆ భగవతి. అటువంటి భగవతి సేవ చేసినటువంటి వాడికి సమస్తము కూడా ఆనందదాయకమై అమృతతుల్యమై ఉంటుంది. కాబట్టి భక్తి, శ్రద్ధ, జ్ఞాన వైరాగ్యాలతోటి అమ్మను సేవించాలి. మరి చండీ పరదేవత ఇచ్చేటటువంటి మరి ఆవిడను పూజించేటటువంటి విషయము విశ్లేషణ ఏంటి? అలా మహిషాసురుణ్ణి వధించిన తర్వాత అమ్మవారు వచ్చి ఇక్కడ శ్రీ చండీ పరదేవతగా మైసూరు నందు అమ్మవారు వచ్చి ఉండడం జరిగింది. అలా ఆ యొక్క దేవాలయమునకు శ్రీ చాముండేశ్వరి దివ్యమందిరం అనేటటువంటి పేరు విశిష్టత కలిగాయి. ఇలా భగవతి ఏంటయ్యా అంటే మరి ఇక్కడ అమ్మవారి యొక్క శి శిరోజాలు వచ్చి పడ్డాయి. ఆ వాటిని అక్కడ ప్రతిష్ఠింపజేసి వాటి ద్వారా అమ్మవారిని విశేషంగా ఆరాధన చేస్తూ ఉన్నారు. అంటే అమ్మవారి యొక్క ఒక్కొక్క స్వరూపము కూడా ఒక్కొక్క మహాశక్తివంతమైనటువంటిదై ఉన్నది. ఎలా అంటే పరమేశ్వరుడి జటాజూటము నుండి పెకిలించినటువంటి ఒక జటము, ఒక వెంట్రుక, ఒక జటాజూటముతో వీరభద్రుడు ఉద్భవించినట్లుగా మహాశక్తి సమన్వితమైనటువంటి ఆ సతీదేవి యొక్క పరమ పవిత్ర దేహము నుండి ఈ యొక్క జగన్మాత యొక్క దివ్యశక్తి ఉద్భవించి లోకాన్ని రక్షించింది. ఇది చండీ పరదేవత యొక్క విశేషమైనటువంటి అంశము. ఇకపోతే అమ్మవారిని ఏ విధంగా ఆరాధన చేయాలి? మరి అమ్మవారు బలులు కోరుకుంటారంటారు కదా, ఈవిడకు అనేక మంది కూడా మేకలను, గొర్రెలను, దున్నపోతులను బలిస్తూ ఉంటారు. అవన్నీ కూడా అవసరం లేదు నాయన. భక్తి, శ్రద్ధ, జ్ఞాన వైరాగ్యాలతోటి కుంకుమ నీళ్లు కలిపినటువంటి చిక్కటి కుంకుమ నీళ్లు కలిపినటువంటి పదార్థాన్ని ఒక మేష బలి ఇవ్వాలంటే మేషము ఒక మేక యొక్క బొమ్మ చేసి దాని యందు ప్రాణశక్తిని ఆవాహన చేసి దాన్ని బలిహరణ చేసినను సరిపోతుంది. మరి చక్కగా కుంకుమ కలిపినటువంటి పసుపు కుంకుమ కలిపినటువంటి ఎర్రటి నీళ్లను ఆ యొక్క బలి ఇచ్చినటువంటి ఆ జీవి యొక్క స్వరూపం మీద వేయవలెను. అంతేగాని నిజంగా గొర్రెను మేకను తీసుకొచ్చి బలి ఇమ్మని చెప్పి చెప్పలేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోండి. తరువాత అనేకమైనటువంటి జీవహింసలు చేస్తూ ఉంటారు అమ్మవారి ముందు. ఏ తల్లి అయినా సరే, అది ఆవిడ మీ ఒక్కరికే తల్లి కాదు, సమస్త సృష్టి అంతటికి కూడా తల్లే. ఆ యొక్క తల్లి ముందు తీసుకుపోయి ఇటువంటి అరాచకాలు చేస్తూ ఉంటే ఆమె సంతోషిస్తుందా? తన బిడ్డను చంపుతూ ఉంటే ఏ తల్లైనా ఆనందంగా ఉంటుందా?
ఆ భావన మీ యందు కలగాలి. అంటే ఆ ఈ పశువులు కూడా తల్లి బిడ్డలే, వీటిని కూడా మనం ప్రేమించాలి, వీటిని హింసించకూడదు, వీటిని చంపకూడదు అనే భావన నీకు కలగాలి. అప్పుడే నువ్వు పరిపూర్ణ తత్వం కలిగి ఆ భగవతి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆనందాన్ని సాధిస్తావు. మరి ఏ విధంగా అమ్మ పూజ చేయాలి, కావలసినటువంటి ద్రవ్యాలు ఏమిటి, ఇవన్నీ కూడా చూద్దాం. చక్కగా మందార పూలు, అలాగే కలువ పూలు, మరి ఎర్రటి పూలు ఎన్ని రకాలైతే అవి తొమ్మిది రూపాలలో ఉన్నటువంటి నవదుర్గా స్వరూపిణి ఆ చండీ పరదేవత కాబట్టి ఆ యొక్క తొమ్మిది రకాల పూలు, తొమ్మిది రకాల ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, గంధము, అలాగే పరమ సుగంధభరితమైనటువంటి కస్తూరి, అలాగే అనేకమైనటువంటి ద్రవ్యాలు ఉన్నాయి. తొమ్మిది రకాల ద్రవ్యాలు మరియు తొమ్మిది రకాల ధాన్యాలు, నవధాన్యాలు, వీటితో పాటు ఆకు, ఒక్క, చక్కగా తమలపాకులు, ఒక్కలు, ఖర్జూరాలు, అలాగే విశేషమైనటువంటి వెండి నాణ్యాలు, ఇవన్నీ కూడా పెట్టుకొని చక్కగా అమ్మవారి ప్రతిమ వెండిది కానీ బంగారం కానీ పెట్టుకొని, లేదా అవి కూడా లేని పక్షంలో కలశం పెట్టుకొని, అది కూడా లేని పక్షంలో కనీసం పసుపు ముద్దగా పెట్టుకుని అమ్మవారిని ఆరాధన చేసుకుంటే తప్పకుండా చండీ పరదేవత మనల్ని అనుగ్రహిస్తుంది. ఇక్కడ కుంకుమ చాలా చాలా ప్రశస్తమైనటువంటిది అమ్మవారి యొక్క పూజలో. భవానీ అష్టోత్తరముతోటి అమ్మవారిని విశేషంగా ఆరాధించాలి. తరువాత శ్రీ చండీ పరదేవత శ్లోకాలు ఉన్నాయి, దుర్గా శ్లోకాలు ఉన్నాయి, నవదుర్గా శ్లోకాలు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి. వీటన్నింటితోటి అమ్మవారిని ఆరాధించాలి. మనసంతా కూడా ఏకము చేసి ఒక ఐదారు గంటలు పరిపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలతోటి వ్రతం చేసేటట్లయితే ఎంతసేపు అయితే వ్రతం చేస్తామో అంతసేపు కూడా పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలతోటి భగవతికి ఆనందంగా సేవ చేయాలి. అంతేకాని ఈ యొక్క గంట సేపు అయింది, అరగంట సేపు అయింది, పంతులు గారు త్వరగా ముగించండి అనేటటువంటి భావనతోటి పూజ చేస్తే ఆ భావనకు నీకు తగిన ఫలితమే వస్తుంది, అంతే ఫలితం వస్తుంది. లేదు పరిపూర్ణమైనటువంటి ఒకరోజు లీవ్ పెట్టుకొని చక్కగా కూర్చొని భక్తి శ్రద్ధ వైరాగ్యంతో ఎవరైతే నిర్మలమైనటువంటి భక్తితోటి ఆ జగన్మాతను సేవిస్తారో అటువంటి వారికి ఆవిడ ప్రత్యక్షదాయకం, అంటే డైరెక్ట్గా కనబడుతుంది. నీకు నిజమైన భక్తి ఉండి చక్కటి అమ్మవారి మీద పరిపూర్ణమైన నమ్మకము, భక్తి విశ్వాసాలు, అనురక్తి ఉంటే ఆవిడ యొక్క దర్శనం అనేటటువంటిది కలిగి తీరుతుంది అనేది సత్యము. ఎల్లవేళలా కూడా అమ్మ మన వెంటే ఉండు, మన వెంటే ఉంటూ, మనలోనే ఉంటూ, మనతోనే ఉంటూ, మన స్వరూపంగా ఉంటూ మనల్ని సంరక్షిస్తుంది చండీ పరదేవత. ఆవిడ యొక్క విశిష్టత అది. ఎవరైతే భవానీ మాతను పూజించి ఉన్నారో పూర్వకాలం నుండి కూడా వారి యొక్క సమస్త పాపాలు తొలగి వీరులై ఆ వాళ్ళు స్వర్గాన్ని చేరడం జరిగింది. పూర్వం మహారాజులు ఎవరైనా సరే ఒక యుద్ధానికి వెళ్ళే ముందు శక్తి పూజ చేసుకొని వెళ్ళేవాళ్ళు. వాళ్లకు మనోధైర్యం ఒకటే, తెగించి యుద్ధం చేసేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి దివ్య శక్తి స్వరూపిణి అమ్మవారు. ఎందుకంటే ఇక్కడ అమ్మ స్వయంగా వచ్చి యుద్ధం చేసిన స్వరూపంలో మనకు ప్రత్యక్షం అవుతూ ఉన్నారు. ఈ యొక్క శక్తి స్వరూపం ఎంతటి మహిమాన్వితమైనదయా అంటే, దుఃఖం ఉన్నటువంటి వాడు అమ్మవారిని ఒక్కసారి ప్రార్థన చేస్తే ఆ దుఃఖ కారణం నశిస్తుంది. ఏదైతే ఆ దుఃఖానికి మూలమై ఉన్నదో అటువంటి దుఃఖానికి మూలమైనటువంటి స్థితి నశిస్తుంది. కోర్టుల్లో కేసులలో ఏ విధమైనటువంటి బాధలు పడుతూ ఉన్నా సరే చండీ పరదేవత అనుగ్రహం పొందితే అటువంటి వాటిలో విజయాలు చేకూరుతాయి. మరి అన్నింటా కూడా సమస్త జయాలను కలగజేసేటటువంటి జయదుర్గా స్వరూపిణి, విజయదుర్గ, మహాదుర్గ, దివ్య స్వరూపిణి అయినటువంటి ఆ మాత మనల్ని నిరంతరము కూడా అనుగ్రహించదుగాక. ఇంతేకాకుండా మరి అమ్మవారి పూజ చేయడం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు తెలుసుకుంటూ ఉన్నాం. చక్కగా పూజ ఏ విధంగా చేయాలయ్యా అంటే, అమ్మవారి యొక్క ప్రతిమ పైన కుంకుమ తీసుకొని ఈ ముద్రలో, గోముఖ ముద్రలో చక్కగా కొంచెం కొంచెంగా కుంకుమ వేస్తూ ఒక్కొక్క స్తోత్రాన్ని, ఒక్కొక్క అష్టోత్తరాన్ని అలా చదువుతూ మనస్ఫూర్తిగా భక్తి భావంతో అమ్మవారికి పూజ చేయాలి. పంచామృతాలతోటి అభిషేకం చేయాలి. చక్కగా గంగాజల అభిషేకం చేసి గో ఆ విధంగా ఆవు యొక్క పాలతోటి అన్ని విధాల పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత చక్కగా పసుపు, కుంకుమ, గంధము అలా పంచద్రవ్యాలతోటి అభిషేకం చేసి ఆ విగ్రహాన్ని చక్కగా గంగాజలంతోటి శుభ్రము చేసి ఎక్కడా కూడా ఆ విగ్రహం పైన, అమ్మవారి విగ్రహం పైన ఎటువంటి నల్లటి చారలు కూడా, మురికి కూడా ఉండకుండా శుభ్రంగా శుద్ధి చేసుకొని మంచి ఉతికినటువంటి క్లాత్ తోటి ఆ విగ్రహాన్ని శుద్ధి చేసుకొని ఈ ముఖం మీద ఏది పడితే అది రాయొద్దు. చక్కగా పసుపు అంతా కూడా ఆ విగ్రహానికి పట్టించి బొట్టును అమ్మవారికి ఆ యొక్క నుదుటి భాగం నందు భ్రుకుటి ఎందు పెట్టాలి. అప్పుడే అది పరిపూర్ణమైన పూజ అవుతుంది. లేదు ముఖం మొత్తం కూడా కుంకుమ పూస్తాము, ఇష్టం వచ్చినట్టు బొట్లు పెడతామంటే అది కలవదు. చక్కగా మీరు ఎలా పెట్టుకుంటారు, మీ ముఖమంతా రాసుకుంటారా? లేదు కదా, అదే భక్తి భావనతోటి బొట్లు పెట్టాలి. ఇంకొకటి, అమ్మవారికి చక్కగా గంధము అటువైపు ఇటువైపు ఈ యొక్క బుగ్గల క్రింద భాగంలో ఇటువైపు ఇటువైపు రాసి కంఠం పైన రాసి చక్కగా ఒక బొట్టును ఇక్కడ కంఠం దగ్గర పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడు ఆ విగ్రహంలో తేజస్సు వస్తుంది. దివ్య తేజస్సు వచ్చిన తర్వాత ఆ విగ్రహము నిరంతరము దీపారాధనకు పరిపూర్ణమైనటువంటి భక్తితోటి లోనవుతూ ఉంటే ఆ విగ్రహము లోపల మంత్ర బీజ దివ్య శక్తి అనేటటువంటిది ప్రవేశించి ఆ చండీ పరదేవత అందులోపల కొలువై ఉంటుంది. ఇది సత్యము. అంతేకాకుండా శ్రీచక్రార్చన చేసేటటువంటి వారు తప్పనిసరిగా నవావరణలకు నవవిధమైనటువంటి బలులు ఇవ్వాలి. ఆ బలి ఏంటయ్యా అంటే ఒక నిమ్మకాయను చక్కగా రెండు బద్దలుగా చేసి ఒకదానిపైన పసుపు ఒకదానిపైన కుంకుమ తీసుకొని వాటితో పాటుగా కాస్త అక్షితలు వేసుకొని అమ్మవారిని తలుచుకొని, అమ్మా నీకు ప్రియకరమైనటువంటి మహాబలిని ప్రసాదిస్తూ ఇక్కడ నీకు ప్రసాదంగా నివేదిస్తూ ఉన్నాను, దివ్యమైనటువంటి బలి నివేదన ఇస్తూ ఉన్నాను. ఈ నివేదనను తీసుకొని నన్ను నా కుటుంబాన్ని సంరక్షిస్తూ రాబోయేటటువంటి సమస్త ప్రమాదముల నుండి మమ్ములను మా కుటుంబాన్ని పరిపూర్ణంగా సంరక్షించు తల్లి అని చెప్పి ఎవరైతే బలిహరణ చేస్తారో అటువంటి వారిని పరిపూర్ణంగా సంరక్షిస్తుంది. అంటే నీ కోరిక అదే కాబట్టి ఆ నవావరణల యందు ఉన్నటువంటి నవదుర్గా స్వరూపాలు నిన్ను సంరక్షిస్తాయి. అధిష్టాన దేవతలు ఉంటారు ఒక్కొక్క మేఖలానికి. ఈ స్వరూపంలో ఉన్నటువంటి సకల దేవతలు కూడా అందులోనే పరివేష్టించి ఉన్నారు. కాబట్టి ఆ యొక్క దేవతలంతా కూడా నిన్ను సంరక్షిస్తారు, కాపాడుతారయ్యా అని చెప్పి శాస్త్రం. అంతేకాకుండా ఒక్కొక్క దుర్గా స్వరూపము శ్రీచక్రంలో ఏ విధంగా అమ్మవారి స్వరూపము సైనికురాలు దగ్గర నుండి మహా దివ్యశక్తి స్వరూపిణి అయి ఉన్నటువంటి దుర్గా పరాభట్టారిక అయి ఉన్నదో, అలాగే మన యొక్క శరీరమునందు కూడా ఉన్నటువంటి సహస్రార చక్రము లోపల ఆ బీజస్వరూపముగా అమ్మవారి వెలుగుతూ ఉన్నది. ఆ సహస్రారము మనకు చక్కగా ఓపెన్ అయి మోక్షాన్ని పొందాలి అంటే వయసైన తరువాత ప్రయత్నం చేయడం కంటే కూడా బాల్యం నుంచి సాధన చేయాలి. భక్తి పరాయణత్వంతో ధీరత్వంతో జీవించాలి. ఎప్పుడూ కూడా అందరినీ సంరక్షిస్తూ నిన్ను నువ్వు సంరక్షించుకుంటూ ఆనందదాయకమైనటువంటి స్థితి యందు నువ్వు ఉండగలిగితేనే ఆ దుర్గాపరాభట్టారిక అనుగ్రహము కలుగుతుంది. మరి ఈ యొక్క అమ్మవారి విశిష్టత ఏమిటయా అంటే, ఈ అమ్మవారు ఎవరైనా సరే ఆమెను పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలతోటి కొలిస్తే చాలు, తలిస్తే చాలు, మరి అమ్మవారిని ఆనందమైనటువంటి స్థితిలో పూజిస్తే చాలు, అటువంటి వారికి కల్పవల్లిగా ఆ అమ్మవారు సాక్షాత్తు దర్శనమిస్తుంది. దర్శనమే కాదు, వాళ్ళ సమస్త దుఃఖాలను కూడా తీర్చి తుదకు మోక్షదాయకమైనటువంటి మహాశక్తిని ప్రసాదించి ఎల్లవేళలా కూడా వారిని సంరక్షిస్తుంది, ఆనందంగా ఉంచుతుంది, ఆహ్లాదంగా ఉంచుతుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలను నవ నవ విధములైనటువంటి నిధులను మరి సమస్త రత్న భాండాగారములను కూడా ప్రసాదించి రాజ్యము సుభిక్షంగా ఉండునట్లుగా ఆ అమ్మవారిని పూజించేటటువంటి పుణ్యపురుషులు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఏనాడు కూడా దుఃఖము కానీ లేదా రోగము కానీ మరియు కలి ప్రభావము కానీ లేకుండగా చేసి ఎప్పుడూ కూడా సాధకుణ్ణి ఒక కన్న తల్లి వలె సంరక్షించేటటువంటి మహాశక్తి జగన్మాత. తల్లి తండ్రి అయినా కానీ ఒక నిమిషము ఆగుతారేమో మనల్ని సంరక్షించడంలో, వాళ్ళు విఫలమవుతారేమో కానీ ఆ జగన్మాత పరమేశ్వరుడు మాత్రము ఏనాడు కూడా విఫలము కారయా. ఎందుకంటే వాళ్ళు సర్వకాల సర్వావస్థల యందు కూడా తమ భక్తులను సంరక్షించడానికి ఎల్లవేళలా సంసిద్ధులై ఉంటారు. ఎందుకు భక్తుణ్ణి సంరక్షించాలి అంటే ధర్మపరాయణుడైనటువంటి భక్తుణ్ణి సంరక్షించడం వల్ల ధర్మాన్ని సంరక్షించినటువంటి పుణ్యం భగవంతుడికి కూడా అవసరమే. ఎందుకు అవసరము? తనను తాను సంరక్షించుకోవడమే ధర్మస్వరూపం. ఎవరు? భగవంతుడే. ఆ భగవంతుణ్ణి తనను తాను సంరక్షించుకోవడమే ఇక్కడ భాగంగా తీసుకుంటారు. అందుకే భక్తుణ్ణి సంరక్షించడానికి భగవంతుడే సాక్షాత్తు కదిలి వస్తాడు. ఎందుకు? వాడికి ఆ భగవంతుడు తప్ప వేరే దిక్కు లేదనుకుంటాడు భక్తుడు. ఆ భావనతోటి జీవించే భక్తులందరినీ కూడా సంరక్షించేటటువంటి పరిపూర్ణ కల్పవృక్షము మరియు కామధేనువు, అలాగే ఇక సమస్త ఈ సృష్టిలోని ముక్కోటి దేవతల స్వరూపము, అన్ని సకల మతాల స్వరూపము, సకల కులాలు, సకల మతాలు, సకల జీవాలు, జీవరాశులు, మరియు సమస్త బ్రహ్మాండ స్వరూపమైనటువంటి ఆ చండీ పరదేవత సాక్షాత్తు సమస్త సృష్టిని కూడా సంరక్షించేటటువంటి మహాశక్తి. ఆ మహాశక్తి సాధకుడు సాక్షాత్తు జగన్మాత స్వరూపుడై ఉన్నాడు. కాబట్టి వారి అందరి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వదా సన్మంగళాని భవంతు. ఆనందదాయకమైనటువంటి సకల సిద్ధులు కలిగి మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ చరిత్ర విన్నందుకు గాను మీ కుటుంబం లోపల, మీ ఇంటి లోపల ఎల్లవేళలా కూడా అమ్మవారు శాశ్వత నివాసికురాలై ఉండి ఆనందంగా సుఖభోగాలను మీ అందరికీ కూడా కలగజేయాలని చెప్పి అనుకొని ఆ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలనే భావనతోటి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వదా సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.